14 ఫిబ్రవరి 2024 రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెలా విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో వయసు కనుక మీరు గమనించినట్లయితే 8 సంవత్సరాల నుంచి 21 సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ అంటే హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించే తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో అవి ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరి అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచాలు కూడా మరీ అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరి అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకు ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులా లగ్నం వారికి, తులా రాశి వారికి నేను చెప్పబోయే 3 సూత్రాల్లో ఒక్క సూత్రమైన మీ జాతకంలో కనుక ఉన్నట్లయితే మీరు తప్పకుండా మీ దగ్గర డబ్బు ఉండి తీరుద్ది, డబ్బు వచ్చి తీరుద్ది. ఏ విధంగా అయినా కావచ్చు, ఎలా అయినా కావచ్చు. ఒక డబ్బు మీ దగ్గర రాకపోయినా సరే నేను చెప్పబోయే ఒక పరిహారం తప్పకుండా నిరంతరంగా చేస్తుండండి. డబ్బు మీ లైఫ్ లోపల ఎక్కువ తక్కువ పడదు. పాయింట్ ఏంటంటే లైఫ్ లోపల కొందరికి డబ్బు చాలా అవసరం, కొందరికి ఎందుకు, మిగతా కొందరికి ఎందుకు వద్దు. ఎవరైతే భౌతిక జీవితం లోపల సంతోషంగా ధర్మపరంగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి డబ్బు అవసరము. కానీ మరీ డబ్బులోనే వాళ్ళు మునగరు.
డబ్బుల్లోనే వాళ్ళు మునగరు. ఎందుకంటే అవసరం కొద్దిది చాలు, మిగతా అంతా దానం చేస్తూ ఉంటారు. మిగతా కొందరు ఉంటారు, వాళ్ళకు డబ్బు తప్ప మిగతా ఏం కనిపించదు. దానము, ధర్మము ఇవి ఏవైతే ఉన్నాయో మనం భవిష్యత్ అంటే మనం ఎందుకు పుట్టామో దానికి కారణం తెలుసుకోకుండా కేవలం భోగ ఐశ్వర్యాల కోసం తల్లాడుతూ ఉంటుంటారు. అలాంటి వ్యక్తులు వేరే వాళ్ళు. వాళ్ళ దగ్గర ఎంత డబ్బున్నా సరే వాళ్ళకి ఏదో తక్కువనే అనిపిస్తుంటుంది. కానీ అదే డబ్బు కనుక వాళ్ళు ఏదైనా దానం కనుక చేసినట్లయితే దాని నుంచి వచ్చే సంతోషం వాళ్ళకి తెలీదు, వాళ్ళకు తెలీదు. అలా ఎందుకంటే వాళ్ళు అలాంటోళ్ళే కాబట్టి, వాళ్ళు అలాంటోళ్ళే కాబట్టి వాళ్ళకి అంత తెలిసి రాదు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే తులా లగ్నం ఈ జాతకులు ఎలా ఉంటారంటే మీరు ఎప్పుడైనా గమనించండి. తులా అంటే ఒకటి తరాజు లాంటిది, అది ఇటు పక్కన కూడా ఉండవచ్చు, ఇటు పక్కన కూడా రావచ్చు, కానీ మధ్యలో ఉండడం అది తులా. దానికి ప్రతి చిహ్నం మీరు కనుక చూసినట్లయితే మీ అందరికీ తెలిసిందే అది ఎలా ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు రెండు దిక్కులు చూస్తుంటారు. వాళ్ళ దగ్గర ప్లస్లు కూడా ఉంటాయి, మైనస్లు కూడా ఉంటాయి. మామూలుగా అందరి దగ్గర ప్లస్ మైనస్ ఉంటాయి, కానీ వీళ్ళు చాలా ఓపెన్గా చెప్పుకుంటుంటారు, నా ప్లస్ ఇది, నా మైనస్ ఇది అని, నా ప్లస్ ఇది, నా మైనస్ ఇది. తులా లగ్నం వారి వారు కనుక మీ దగ్గర ఉన్నట్లయితే తెలుసుకోండి, వాళ్ళ బలం బలహీనత చాలా ఈజీగా కనబడుతుంటది. వాళ్ళ బలం అలాగే వాళ్ళ బలహీనత చాలా ఈజీగా కనబడుతుంటది. వాళ్ళ బలం ఏంటంటే తెలుసా మీకు? ఫ్యామిలీ వాళ్ళ బలం. వాళ్ళ బలహీనత ఇది తెలుసా? వాళ్ళ కోరికలు వాళ్ళ బలహీనత. ఇది కాస్త వాళ్ళకి కఠినంగా అయితే అనిపించవచ్చు, ఎందుకంటే నిజం ఇలాగే ఉంది కాబట్టి. ఇక్కడ పాయింట్ ఏంటంటే లగ్నం ఏదైనా కావచ్చు, ఒక గ్రహం చాలా లైఫ్లో ఒక గ్రహం జాతకంలో బలంగా ఉండాలి. దేవగురు బృహస్పతి. దేవగురు బృహస్పతి ధనకారకుడు. శుక్రుడు కూడా ధనకారకుడు కాదు, శుక్రుడు కూడా ధనకారకుడు. దేవగురు బృహస్పతి ధనం ఎలా ధర్మపరంగా ఇచ్చి మిమ్మల్ని పక్కకి దొబ్బుతుంటుంటాడు. శుక్రుడు అలా కాదు. శుక్రుడు ధనం ఇచ్చి మొత్తం భోగం భోగం భోగంలో ముంచేసి తర్వాత రోగాన్ని కూడా ఇస్తాడు. కానీ దేవగురు బృహస్పతి అలా చేయడు. మీకు ఎంత అవసరమో అంతే ఇస్తాడు, మిగతా దానంతో పంపిస్తుంటాడు. అంటే బ్రతకడానికి అవసరం ఎంత అంత ఇచ్చి పంపిస్తుంటాడు. కానీ జాతకంలో దేవగురు బృహస్పతి బలంగా చాలా అవసరం. గురు బలం ప్రతి ఒక్కరు పెంచుకోవాల్సింది. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తుంటేవారు ప్రతిరోజు దేవాలయ దర్శనం చేయండి, పెద్దవాళ్ళు కనిపిస్తే వాళ్ళకి శరణాగతి పొందండి, వాళ్ళకి ఏదైనా సేవ చేయండి. ఎందుకంటే సేవ చేస్తే గురు బలం పెరుగుద్దండి. సేవ చేస్తే మన కర్మలు ఏవైతే ఉంటాయి పాప కర్మలు క్షయించుతుంటాయి. మనము ఈ మధ్యలో అన్ని మర్చిపోయాం. మనం అంతా మోడర్న్ అవ్వడం వల్ల నేను చేయాలన్నా ఇది నాకు ఒప్పదు, కావాల్సి ఎవరికైనా డబ్బులు ఇస్తా చేస్తారా, ఇలాంటి వ్యవహారంలో మనం మాట్లాడుతున్నాం. నీ కర్మ నువ్వే అనుభవించాలి. నువ్వు ఎంత డబ్బులు ఇచ్చినా ఎంత డబ్బులు పంచినా నీ కర్మ నువ్వే అనుభవించాలి. నువ్వు ఎంతవరకు అనుభవించావు అంతవరకు అది నిన్ను అస్సలు వదలదు. నేను లక్షలు లక్షలు ఇచ్చినా సరే నువ్వు అనుభవించకుండా అది అస్సలు వెళ్ళదు.
ఇప్పుడు జాతకం వరకు కనుక వచ్చినట్లయితే 3 సూత్రాలు తెలుసుకోండి. శుక్రుడు అలాగే రవి ఎప్పుడు కూడా తెలుసుకోండి. మామూలుగా శుక్రుడు అలాగే సూర్యుడు చాలా పక్క పక్కనే ఉంటుంటారు. ఎక్కువ శాతం అంటే వీళ్ళు యుతి సంబంధం ఎక్కువ ఉంటారు. అంటే ఒకటే భావాలు ఉంటారు, లేకపోతే ముందు శుక్రుడు వెనకాల రవి. కానీ జాతకంలో రవి అలాగే శుక్రుడు తులా లగ్నం వారికి తెలుసుకోండి. రవి అలాగే శుక్రుడు జాతకంలో ఏ భావంలో ఉన్నా సరే యుతి సంబంధం కనుక ఉన్నట్లయితే వీళ్ళ లైఫ్ లోపల డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. వీళ్ళ లైఫ్ లోపల డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. అవసరానికి డబ్బు వచ్చి తీరుద్ది. డబ్బులు చాలా ఖర్చులు అవుతుంటాయి, కానీ అవసరానికి డబ్బు వచ్చి తీరుద్ది. ఇది 100% మీరు చూడండి. ఎవరిది తులా లగ్నం వారి జాతకంలో ఈ సూత్రం 100% వర్తించి తీరుద్ది. సెకండ్ పాయింట్, తులా లగ్న జాతకం లోపల కుజుడు ధనకారకుడు. కుజుడు ధనకారకుడు, సప్తమాధిపతి కూడా కుజుడే. జాతకంలో కుజుడు అలాగే బుధుని సంయోగం ప్రత్యేకంగా యుతి సంబంధం, దృష్టి సంబంధం, నక్షత్ర పరివర్తన, రాశి పరివర్తన గనక ఏ రకంగా గనక ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు విదేశాల నుంచి ఎక్కువ డబ్బు సంపాదిస్తుంటారు. విదేశాల నుంచి, స్వదేశాల నుంచి కాదు, విదేశాల నుంచి డబ్బు ఎక్కువ సంపాదించుతుంటారు. జాతకంలో బుధుడు అలాగే కుజుని సంబంధం ఉన్నట్లయితే. ఈ సంబంధం 4 రకాలుగా ఉంటాయి. ఒకటి యుతి సంబంధం, రెండోది దృష్టి సంబంధం, మూడోది భావ పరివర్తన, నాలుగోది నక్షత్ర పరివర్తన. ఈ సంబంధాలు కనుక ఈ నాలుగు లోపల ఏదైనా ఒక సంబంధం ఉన్నా సరే మీరు విదేశాల నుంచి డబ్బు ఎక్కువ సంపాదిస్తారు. మూడో సూత్రం, జాతకంలో శని గనక ప్రత్యేకంగా జాతకంలో శని గనక తులా లగ్నం వారికి శనిదేవుడు యోగ కారకుడు. అంటే మకర రాశి, కుంభరాశి, కేంద్ర త్రికోణ సంబంధం ఉండడం వల్ల తులా లగ్నం వారికి శనిదేవుడు యోగ కారకుడు అవుతుంటాడు. జాతకంలో కుజుడు అలాగే శనిదేవుని సంబంధం జాతకంలో ఏ విధంగా గనక ఉన్నట్లయితే రాశి పరివర్తన, దృష్టి సంబంధం, ఒకవేళ శనిదేవుని రెండు రాశులకి గనక కుజుడు చూస్తున్నా సరే, లేకపోతే కుజుని రాశికి శనిదేవుడు చూస్తున్నా సరే, ఇది కూడా మహాధన యోగం. ఇది నార్మల్ పాయింట్స్ ఉన్నాయి, మరి అంత హై లెవెల్ కాదు, నార్మల్. ఎందుకంటే మామూలుగా వ్యక్తి జాతకంలో ఉండాలంటే ఉండాల్సిన యోగాలు ఇవి. దీనికన్నా హై లెవెల్లో చాలా యోగాలు ఉన్నాయి, కానీ మనం దాని గురించి చర్చించుకోలేదు. ఎందుకంటే గతంలో నేను కొన్ని సూత్రాలు చెప్పి చూశాను, కానీ చాలా మంది జాతకులు ఏంటంటే మా జాతకంలో ఈ సూత్రం లేదండి, మేము మా దగ్గర డబ్బు ఉండదా అనుకుంటారు. కాదండి, అది లెవెల్ అనుసారంగా ఆ యోగాలు పనిచేస్తుంటాయి. ఇప్పుడు నేను చెప్పిన ఏవైతే 3 సూత్రాలు ఉన్నాయో ఇవి చాలా కింది స్థాయి వాళ్ళకి చాలా అనుకూలిస్తుంటాయి. ఇప్పుడు మీకు అనిపించవచ్చు మీరు అంత బాగానే చెప్తున్నారు సూత్రాలు ఇవి జాతకం మా జాతకంలో ఉన్నాయి, కానీ దాని రిజల్ట్ రావట్లేదు మాకు, దాని రిజల్ట్ రావట్లేదు మాకు. ఒక విషయం తెలుసుకోండి, ఎప్పుడు ఒక సంవత్సరం మొత్తం మనం సంతోషంగా ఉండాలని ఎక్కడ రూల్ లేదు, ఒక సంవత్సరం మొత్తం మనం బాధగా ఉండాలని రూల్ కూడా లేదు. సంవత్సరంలో కొన్ని నెలలు చాలా అద్భుతంగా ఉంటాయి, సంవత్సరంలో కొన్ని నెలలు చాలా దరిద్రంగా చాలా బాధగా ఉంటుంటాయి. అది దశ, అంతర్దశ, ప్రత్యంతర దశ అనుసారంగా పనిచేస్తుంటాయండి.
ఈ చెప్పిన యోగాల సంబంధం మహాదశ లేకపోయినా పర్వాలేదు, అంతర్దశ ప్రత్యంతర దశకి ఎప్పుడైతే ఈ గ్రహ యోగాలు కలుస్తాయో ఆ టైంలో ఈ యోగం చాలా బలంగా వస్తుంది. ఆ సమయంలో ఈ యోగం చాలా బలంగా వస్తుంది. ఇక గోచర గ్రహస్థితి కనుక వదిలేసినట్లయితే తులా లగ్నం వారికి ఈ రకంగా పరిస్థితి ఉండి తీరుది. ఇందులో ఒక్క సూత్రం ఉన్నా మీ లైఫ్ లోపల మీకు ఎప్పుడు డబ్బు తక్కువ పడదు. నేను కోటీశ్వరం చెప్పట్లేదు, డబ్బు తక్కువ పడదు. డబ్బు తక్కువ పడదని ఒక మీరు విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు ధర్మపరంగా నడుచుకోవడానికి మీరు ప్రయత్నించాలి. ధర్మపరంగా నడుచుకోవడానికి మీరు ప్రయత్నించాలి. అంటే ఏమవుద్ది, డబ్బు వచ్చుద్ది, డబ్బు వచ్చుద్ది, మీరు ఖర్చు చేస్తారు, మీకు తెలుసు డబ్బు మన దగ్గర మన లైఫ్ లోపల డబ్బు తక్కువ పడదు, అవసరానికి డబ్బు వచ్చి తీరుద్ది. మీరు ఇంకో వైపు దృష్టి పెట్టండి, ధర్మం వైపు, భగవంతుడి వైపు దృష్టి పెట్టండి. ఆటోమేటిక్గా ఇక్కడ డబ్బు వచ్చుద్ది, ఇక్కడ భగవంతుడు మీరు సాధన కూడా అనుష్ఠానం కూడా ఈజీగా చేసుకోగలుగుతారు. ఈ రెండు మీరు బ్యాలెన్స్ కనుక చేసుకున్నట్లయితే మీ లైఫ్ చాలా టఫ్లో ఉండి తీరుద్ది. టఫ్లో అంటే మీరు బయట మళ్ళీ బండిలు కొనడము, తిరగడం అలాంటివి కావండి. అంతర్ముఖంగా చాలా ఆనందంగా ఉండగలుగుతారు. మొహం పైన ఒక తేజస్సు వస్తుంది, మొహం పైన ఒక ఆనందం కనబడుతుంటది. దాన్ని పరమానందం కూడా అనుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఈ ఆనందం కొనుక్కోవడానికి ఎన్ని కోట్లు పెట్టినా మనకి ఆనందం దక్కదు. కానీ తులా రాశి తులా లగ్నం వారు అనుకుంటే ఏది కూడా చేయగలుగుతారు. ఎందుకంటే వీళ్ళు రెండు ఎప్పుడు హ్యాండిల్ చేస్తుంటారు, కేవలం ఒకటే కాదు, రెండు దిక్కులు ఆలోచించి హ్యాండిల్ చేయడం చాలా కష్టం. అలాంటి గుణం ఈ జాతకుల దగ్గర ఎక్కువ అయితే ఉంటుంటది. శ్రీమాత్రే నమః.